మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోనే విరిసే ఈనాడే, మదిలో వీణలు మ్రోగే. సో ఇలలోన కనని ఆనందం పాట ఏంటి? మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోనే విరిసే ఈనాడే, ఇలలోనే విరిసే ఈనాడే. నిజంగా నాకు ఈ పాట, నేను ఒక పని చేస్తుంటే నాకు కరెక్ట్ యాప్ట్గా ఆ సందర్భానికి తగిన పాటే నాకు స్ట్రైక్ అవుతుంది. నిజంగా అది కూడా ఒక బ్లెస్సింగే అనుకుంటా నేనైతే. సో మరి మనకి నిజంగా కావాల్సిన ఇలలోనే విరిసే ఈనాడే. నాకైతే ఈ లైఫ్ స్టైల్ చాలా అవసరమైన లైఫ్ స్టైల్. అంటే నేను, మా అజయ్, ఆల్మోస్ట్ మా పిల్లలు కూడా ఇంకా దారిలో పడాలి, వాళ్ళు పిల్లలు కదా, ఇంకా కాస్త టైం తీసుకుంటారు. బట్ మేమిద్దరం అయితే ప్రతీది జొన్న జొన్నలు తెచ్చి జొన్న రవ్వ చేసుకోవడం, ఇలా పెసర్లు ఇసురుకోవడం, కందులు ఇసురుకోవడం, అన్నీ అంటే లైఫ్ స్టైల్ని సర్వెంట్ మేడ్ లేకుండా పని చేసుకోవడం. ఒకప్పుడు ఇద్దరిద్దరు అమ్ పనమ్మాయిలతో చేసిన కవిత ఇప్పుడు కంప్లీట్ అండి. ఫార్టీ ఎయిట్ ఇయర్స్కి వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ నుంచి చాలా చాలా నేను చేంజ్ అయ్యాను. I changed my life style. ఇప్పుడైతే ఇంకా అండి ఒక వన్ మంత్ నుంచి అయితే అసలు నో మెయిడ్. ఇక్కడ మురిమడుగులో అయితే సిక్స్ సెవెన్ దాదాపు ఫిబ్రవరిలో వచ్చా, అప్పటి నుంచి మెయిడ్ లేదు. ఇంకా మంచిర్యాలలో కూడా మా ఇంట్లో కూడా మెయిడ్ లేకుండానే చేసేస్తున్నాను పని. సో ఇది ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఇది నా బుజ్జి, నా బుజ్జిది, నా చిట్టిది, నా చింతల్లి, నా బంగారు తల్లి. కందులు, పెసర్లు, <laughs> జొన్నలు దీనిలోనే విసురుకు విసురుకుంటాను నేను. చక్కగా పాటలు పెట్టుకొని ఇలా అప్పుడప్పుడు వీడియో కూడా చేస్తూ. యాక్చువల్గా నేను మొత్తం కనబడుతూ చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు తయారయ్యే ఓపిక లేక ఈ వీడియోలు అంటే ఇదొకటే బాధ ఏంటి అంటే రెడీ అవ్వాలి చక్కగా, ఆ రెడీ అయ్యే ఓపిక లేక ఇదంటే ఎప్పుడు వీలైతే అప్పుడు చేసేసుకునే పని కదా. సో ఇలా ఇసుర విసరడం వల్ల మనకి ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది. అండ్ ఈ పెసర్లు కూడా కంప్లీట్ ఆర్గానిక్, అసలు పెస్టిసైడ్స్ కొట్టని పంట. ఎంత దూరమైనా వెళ్తాం మేము.
ఎంతైనా ట్రావెల్ చేసైనా తెచ్చుకుంటాం మేము, కష్టపడతాం. ఎందుకంటే మనం తినే ఆహారం వీలైనంత వరకు మనకు వచ్చే ఈ అనారోగ్య సమస్యలు కానీ, తొందరగా ఏజింగ్ అవ్వడం, ఇవన్నీ ఎందుకు అంటే మన ఫుడ్ కల్తీ అవ్వడం. సో ఫుల్ కల్తీ కాని ఫుడ్ కోసం మేము ఎంతైనా కష్టపడతాము. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ అయిందండి. సెవెన్ ఇయర్స్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్, సెవెన్ కాదు ఇంకెక్కువే, ఎయిటీన్ అంటే four plus two seventh year, two thousand eighteen నుంచి మేము గానుగ నూనెలే వాడుతున్నాం. ఏమో ఫ్యూచర్లో మేమే ఒక కట్ట గానుగ ఎద్దులది ఎద్దుల గానుగే చేస్తామేమో ఇంకా. సో ఆరోగ్యాన్ని మించిన నా ఉద్దేశం ఏంటి, నేను నా యూట్యూబ్ కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ చెప్పదలుచుకునేది ఏంటి అంటే, ఒక సైకాలజిస్ట్గా, ఒక టీచర్గా ఇన్స్పైర్ చేయడం, మోటివేట్ చేయడం. మేము పాటించేదాన్ని ఒక నలుగురు చూసి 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 అయినా ఏదో వన్ ఫైన్ డే ఫాలో అవుతారని ఆశ. సో నేనేదో నేర్పించాలని అవసరం లేదు నాకు. మనం చేసే మంచి పని ఒక నలుగురికి తెలిస్తే ఫాలో అవుతే సంతోషమే కదా అని. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే, ఒక being an employee I'm able to do all these things. అలాంటప్పుడు హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ అయినా కూడా మనకు టైం లేదు అని చెప్పి మనం కప్పిపుచ్చుకుంటూ ఉంటాం. బట్ మనకు టైం ఉంటుందండి. ప్రయారిటీస్ మనకి మెయిన్గా ఏది మనకు అవసరము అనుకున్నప్పుడు దానికి టైం ఖచ్చితంగా కేటాయిస్తాం మనం. సో మీతో కబుర్లు చెప్తూ చెప్తూ నా పెసర్లు అయితే విసరడం అయిపోయింది. ఇది మరి ఇంకా చాలా పెసర్లు ఉన్నాయి, విసురుకుంటాను. రోజు కొన్ని రోజు కొన్ని చేసుకుంటున్నాము. So very happy. Organic grow organic, eat organic, ఈ నినాదంతో ముందుకెళ్దాం, హెల్తీగా ఉందాం. Bye bye, take care.